వేములవాడ రూరల్ మండలం వట్టెంల గ్రామంలోని పాల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎం రెడ్డి తిరుపతి రెడ్డి పాల ఉత్పత్తిదారులను సభ్యులు ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు వారిని సాల్వాతో సత్కార్యం చేసి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలన్నారు.
మళ్ళీ ఎటు పోతావు అంటే వాళ్ళు వేర్రా, నువ్వు కప్పినప్పుడు
వాళ్ళు రాంగ్
నువ్వు కప్పినప్పుడు వాళ్ళు వేర్రా. దా, అయ్యో రమణ దా.
వట్టెంల పాల కేంద్రం పాల ఉత్పత్తిదారుల సంఘము ఎన్నికల లోపట కాంగ్రెస్ పార్టీ నాయకుడు వట్టెంల సొసైటీకి ఏదైతే పాల సొసైటీకి అధ్యక్షులుగా ఎన్నిక జరిగినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా వారు ఇలాంటి ఇంకా ఉన్నత పదవులు చేపట్టాలని, మరి అదేవిధంగా పాల ఉత్పత్తిదారులకు మంచి సేవలు అందించవలసిందిగా కోరుతూ వారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వట్టెంల గ్రామంలో మరి ఏదైతే పాల ఉత్పత్తిదారుల సంఘం ఎలక్షన్లు కావడం జరిగింది. దానిలో ఏకగ్రీవంగా మరి మిత్రుడు వేమిరెడ్డి తిరుపతి రెడ్డి గారిని ఏకగ్రీవంగా చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అందుకు మా మండల పక్షాన, మా అందరి పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.